హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. మరి సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి అంటే ఏంటిది? రంగురంగుల ముగ్గులు, రంగవల్లికలు. సో ఇప్పుడైతే మనకు ముగ్గుల పోటీ ఉంది. ఆ ముగ్గుల పోటీకి అయితే పోతున్నా నేను. ముగ్గుల పోటీ ఎక్కడంటే మంచిర్యాలలో సివి రామన్ కాలేజీలో ఉంది. సో పోయి అక్కడ ఎట్లా ముగ్గులు వేస్తారో చూసి నేను కూడా వేసి చూద్దాం. అక్కడ ముగ్గులు, అందరి ముగ్గులు ఒకసారి చూద్దాము. నచ్చితే మనం కూడా మన ఇంటి ముందట వేసుకోవచ్చు. సో ముగ్గులు అయితే చూడ్డానికి పోతాన్నా నేను మెయిన్గా.
నేనైతే సివి రామన్ కాలేజీకి వచ్చేసిన. ఇదన్నమాట కాలేజ్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా కాలేజ్ని. ఇప్పుడిప్పుడే చాలా మంది వస్తున్నారు ముగ్గులు వేయడానికి. ఆల్రెడీ మేము వచ్చేసరికి డబ్బాలు గీసి అందులో నెంబర్లు వేసి పెట్టిర్రు. మనకి నచ్చిన బాక్స్ ని సెలెక్ట్ చేసుకోమన్నారు. సో నేనైతే చెట్ల కింద మంచిగా 63 బాక్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. యాక్చువల్ గా నాకు ఈ ముగ్గుల పోటీ ఉందని ఇవాళ మార్నింగ్ 7:30కి తెలిసింది. సర్లే ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చిన. నేనైతే ఫస్ట్ టైం ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం. నేను ముగ్గేసేటప్పుడు వీడియో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. సో అందుకనే ఎవరికి ఫోన్ ఇయ్యలేదు. ఎవరికైనా ఫోన్ ఇస్తే బాగుండు అనిపించింది. తర్వాత ముగ్గు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అనిపించింది. టైం లేకుండే మళ్ళీ ఒక 1 అవర్ మాత్రమే ఇచ్చిర్రు ముగ్గేయడానికి. ఆ బాక్స్ అంతా ఫిల్ చేయడానికి నాకు 1 అవర్ టైం పట్టింది. ఒక్క బాక్స్ లో ఇద్దరు కూడా ముగ్గులు వేయచ్చు, కానీ నేనైతే ఒక్కదాన్నే వేసిన బాక్స్ మొత్తం.
నేను తీసిన, మిగతా వాళ్ళని తీయాలా? ఇది నేను వేసిన ముగ్గు. చాలా చాలా బాగున్నాయి. చాలా మంది మంచిగా వేసిర్రు ముగ్గులు. ఇది అక్క వేసిన ముగ్గు, ఇది అక్క వేసింది, ఇదేమో నేను వేసిన ముగ్గు. ఎట్లుంది? ఒక మంచి Theme ఉంది ఇందులో. ఎంతకంటే మంచిగా వేసిర్రు ముగ్గులు. సో చూద్దాం ఒక్కొక్కరు ముగ్గు. బాగుంది, ఈ ముగ్గు కూడా బాగుంది. ఇందులో కూడా బాగుంది, Theme బాగుంది ఇందులో. ఈ ముగ్గుకే 1st Prize వస్తుంది కావచ్చు నాకు తెలిసి. ఇక్కడ ఉంది చూడరు అసలైన ముగ్గు. ఆల్రెడీ ఈ ముగ్గుకి 1st Prize వస్తుంది అనుకుంటున్నా నేను. ఆల్రెడీ మార్క్స్ వేస్తాండ్రు ముగ్గులకి. చూద్దాం ఎవరికి 1st Prize వస్తుందో. ఈ ముగ్గు బాగుంది అందరికంటే, నాకు బాగా నచ్చింది. కలర్ఫుల్గా ఉంది. సో కలర్స్ అనేవి మెయిన్ అన్నమాట మనకు ముగ్గులకి. ఇది అటు నుండి చూడాలి, కానీ అటు నుండి పోలేము. సో ఇటు నుండి చూద్దాం. ఇది హ్యాపీ పొంగల్ ముగ్గు, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంకా చాలా ఉన్నాయి ముగ్గులు. జై శ్రీరామ్ ముగ్గు బాగుంది. సేమ్ శ్రీరాముని దించిర్రు, మంచిగా వచ్చింది ఆర్ట్. ఇదేమో నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే ముగ్గులు. ఇదేమో తామర పువ్వు ముగ్గు. ఇక్కడ చూద్దాం. హ్యాపీ సంక్రాంతి. ఏమో హ్యాపీ పొంగల్ ముగ్గు. పొంగల్ ముగ్గు తర్వాత ఈ ముగ్గు కూడా బాగుంది కలర్ఫుల్గా. అన్నదాత సుఖీభవ బాగుంది. ఇది కూడా బాగుంది. అయితే కలర్స్ మెయిన్ అన్నమాట. నాకు కలర్స్ ఐడియా వచ్చింది. మనం మంచిగా తెచ్చుకోవాలి కలర్స్. మంచిగా నీట్గా వేస్తే నీట్గా కనబడుతుంది ముగ్గు. జడ ముగ్గు వచ్చేసింది. ఈ జడ కోసం నేను వెతుకుతున్నా, ఎవరో ఒకరు వేస్తారనుకున్నా. ఫైనల్గా ముగ్గు అయితే వేసిర్రు ఎవరో. బాగుంది ముగ్గు. Save girl child, save water, Eenadu Vasundhara, save our planet, save water, unity in diversity, Hindu Muslim Christian, save time. Beautiful, బాగుంది ఇది కూడా. మొత్తానికి అన్నీ ఉన్నాయి ఇందులో, అన్ని థీమ్స్ ఉన్నాయి. ఇదేమో అమ్మవారి ముగ్గు, నీట్గా ఉంది, నీట్గా వేసారు.
పార్టిసిపెంట్స్ ఇంకెవరన్నా ఉన్న వాళ్ళు ఎవరైనా రూమ్ నెంబర్ 1కి వెళ్ళగలరు. పార్టిసిపెంట్స్ రూమ్ నెంబర్ 1కి వెళ్ళగలరు.
యాసిడ్ అంటే అబ్యూస్, ఇది కూడా బాగుంది, Theme బాగుంది. అట్టిగా నిల్చుంటే. చూడరా. ముగ్గులేయడం కంప్లీట్ అయిన తర్వాత అందరిని ఒక రూమ్లో కూర్చోబెట్టిండ్రు. ఈనాడు వసుంధర వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిర్రు అసలు. అయితే వాళ్ళు ఒక ఫామ్ ఇచ్చిర్రు, ఫీడ్బ్యాక్ ఫామ్ అని చెప్పి.
వచ్చిన అందరూ ఎవరికొకరు
ఆ ఫామ్ అందరం ఫిల్అప్ చేసినాం.
మీరు రాలేదు.
ఇది ప్లాన్ అంటే అందరు ఎవరి ప్లేస్లల్లా వాళ్ళు కూర్చున్నారు, ముగ్గేసే వాళ్ళు. <laughs> మిమ్మల్ని వీడియో తీస్తానా తీస్తానా? మంచిగా వస్తున్నావు.
కాలేజ్ గ్రౌండ్ అయితే మస్తు పెద్దగా ఉంది. మొత్తం 65 బాక్సెస్ గీసిండ్రు, కానీ అన్ని ఫిల్అప్ కాలేదు. ఒక 58 మెంబర్స్ అయితే కంపల్సరీ అటెండ్ అయ్యారు. ఇక్కడికి మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, చాలా మంది గుర్తుపట్టిండ్రు కూడా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. అక్కడ పోస్టర్ చూసిరా, ఈనాడు సంక్రాంతి సంబరాలని రాసుంది. యాక్చువల్ గా ఈ ప్రోగ్రామ్ ని వాళ్ళే కండక్ట్ చేసిండ్రట. అన్నిట్లో నాకు ఈ ముగ్గు బాగా నచ్చింది.
ఈరోజు మన కళాశాలలో నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీల కార్యక్రమంపై మన కళాశాల ప్రిన్సిపల్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాము.
మెసేజ్కు మరి సార్లు ఇచ్చినటువంటి పిలుపుకు రెస్పాన్స్ అయ్యి మీరు అందరూ వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంక్రాంతి ముగ్గుల పోటీలు అనేది ఎంత ముఖ్యమైనయో, మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చేటువంటివో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం ఎంత అభివృద్ధి
ఫైనల్గా ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. మరి మీకే ముగ్గు నచ్చింది? మీరు జడ్జిగా ఉంటే ఏ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లనే నా ముగ్గుకి కూడా రేటింగ్ ఇచ్చుడు అయితే మర్చిపోకుండ్రి. ముగ్గుల పోటీలో ముగ్గులు ఎట్లున్నాయి, నచ్చినాయా? అయితే మా వీడియో లైక్ చేసి అస్సలు మర్చిపోకుర్రి. Please like, share and subscribe.